రాజకీయాలు పక్కన పెడదాం, జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు అడుగు అడుగువేద్దాం. జగన్ గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించేది లేదని చెప్పి కూడా మరొకసారి గట్టిగా చెప్తా ఉన్నాం. ఈరోజు మీరు ఎవరి చేతిలోనో కీలుబొమ్మగా మారారని చెప్పి ఈరోజు అందరూ కూడా అనుకుంటా ఉన్నటువంటి పరిస్థితి, జాతి అంతా అది నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు మీ మీద ఉంది. అంతే తప్ప రాష్ట్రంలో అలజడి సృష్టించాలంటే కుదరదు, మేము చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ డ్రామాలన్నీ కట్టిపెట్టి మీకు చేతనైతే ఈరోజు మీరు మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిందని చెప్తే ఇంకొక అడుగు ముందుకేసి ఖచ్చితంగా వారిని నిలదీయండి, వారిని అడగండి, మీ చేతిలో ఉంది. మరి ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు భాగస్వాములు, పార్లమెంట్ సభ్యులు మీకు ఉన్నారు. దీనికి ఒక ఫైనాలిటీ, లీగల్ ఫైనాలిటీ తీసుకురావాలంటే దీనికి ఒక చట్టం చేయాలి. కేంద్ర ఉద్యోగాలు, రాష్ట్ర ఉద్యోగాల్లో group one, group two, group four అన్ని ఉద్యోగాల్లో దామాషా ప్రకారం మాదిగలకు సముచిత స్థానం కల్పించాలంటే ఖచ్చితంగా ఈ దిశలో అడుగు వేయాలనే విషయం మీకు తెలుసు కాబట్టి ఆ దిశలో ప్రశ్నించండి, ఆ దిశలో ముందుకు వేయండి తప్ప, ముందుకు వెళ్ళండి తప్ప ఈ యొక్క చవకబారు రాజకీయాలతోటి ప్రజలను మభ్యపెట్టి ప్రజల మధ్య వైశాల్యం వైషమ్యాలను మరి రెచ్చగొట్టే విధంగా మీరు పనిచేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా మనవి చేస్తూ ఈరోజు మరొకసారి మాదిగల కోసం, మరి ముఖ్యంగా దళితుల్లో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల వారందరి కోసం ysrcongress పార్టీ పనిచేస్తుంది. అదే ధ్యేయంగా మేము ముందుకెళ్తా ఉన్నాం, అదే ధ్యేయంగా కూడా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఏవైతే ఇంకా వారికి చేయాల్సి ఉందో దాని మీద కూడా ఈరోజు ఈ యొక్క గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే దిశలో ఈరా ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతూ కమిటీలు వేస్తూ మరి కాలయాపన చేస్తే చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా కూడా మేము మరి ఈ యొక్క సమన్యాయం, సామాజిక న్యాయం మరి అమలు చేసే దిశలో చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పి కూడా మనం చేస్తున్నాం.